కలిసి పనిచేస్తామని చెప్పి కూడా ఎక్కడ కూడా తారతమ్యం లేకుండా అందరం కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ అందరూ కూడా అందరూ కూడా కలిసి పనిచేస్తామని, ఎక్కడ కూడా ఇబ్బంది కల కలగకుండా పాత వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా నేను హామీ ఇస్తా ఉన్నా. మరి అందరూ కలిసికట్టుగా మన నాయకుడు మన pawan kalyan గారిని మనం అందరం కూడా ఆయనకి మంచి పేరు తీసుకొచ్చే దానికోసం మేమందరూ కూడా కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆయన అడగగానే నన్ను పార్టీకి ఆహ్వానించినందుకు pawan kalyan గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే ఒంగోలు రమ్మంటే తప్పకుండా వస్తాను, డేట్ ఫిక్స్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మరి రెండు డేట్లు మంచి రోజు చూసి డేట్లు ఇవ్వడం జరుగుతుంది. త్వరలోనే ఆ డేట్లు కూడా పెట్టి మరి ఒంగోలులో ఆ కార్యక్రమాన్ని పెట్టి పార్టీలో చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి అందరికి కూడా ఇక్కడికి వచ్చినటువంటి ఒంగోలు నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకులు అందరూ కూడా మరి నా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
Sir sir
Jaganmohan Reddy గారిని కలవటానికి నాకేమి నేనేమి వ్యా వ్యాపారాల కోసం కలగలే. కేవలం ప్రజల యొక్క పరిస్థితులు చూసి వాళ్ళ అవసరాలు బట్టి మనం పోయి కలిసి కలిసాము తప్ప దాన్ని కూడా వక్రీకరించి నిన్న ఒక ఏమైనా ఆయన సాయి ఉన్నాడు, ఆయన సాయి అని ఒక జర్నలిస్ట్ యూట్యూబ్లో జగన్ గారిని కలిసి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడుగుతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా ఈ వేదిక గురించి జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ సాయి గారినే అడగమని పోయి ఆయన జగన్మోహన్ గారిని ఎప్పుడన్నా డబ్బులు అడిగానేమోనని, నా ఆస్తులు బాగొట్టుకున్నాను తప్పితే ఆయన దగ్గర ఏమి నేను ఆశించలా. రాజకీయంగా నాకు అన్యాయం జరిగింది, సరే ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు ఏదో బయటకు వచ్చి మాట్లాడటం కరెక్ట్ కాదు. వాళ్ళు ఏమైనా మాట్లాడితే అప్పుడు నేను స్పందిస్తా, ఏం జరిగినాయి కూడా అన్నీ చెప్తా. ఎందుకంటే రాజకీయంగా ఇప్పుడు ఏదో బయటకు వచ్చి విమర్శించడం నాకు మొదటి నుంచి కరెక్ట్ కాదు. వాళ్ళు ఎవరన్నా రాంగ్గా రేపు స్పందిస్తే మటుకి మొత్తం ఏం జరిగింది కూడా పబ్లిక్గా తెలిపోతుంది.
శ్రీనివాస్ రెడ్డి గారు శ్రీనివాస్ రెడ్డి గారు మీరు ఆల్రెడీ రేపు ప్రకాశం జిల్లాలో జనసేన చేరబోతున్న ప్రకటించారు. మొన్నటి వరకు టీడీపీ మీకు మధ్య వైరం నడిచింది.
ఇప్పుడు కూటమి ఉంది, ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు. తెలుగుదేశం వాళ్ళని ఎలా చూసుకుంటారో మరి జనసేనలో ఉన్నటువంటి వాళ్ళని కూడా అలా చూసుకోవాలి అన్నదే నాది. ఏమన్నా తేడా వస్తే మటుకి అధిష్టానం చెప్తారు.
వాతావరణ కొత్తగా వచ్చిన జన మొత్తం జనసేనకు కూడా ప్రాముఖ్యత ఇచ్చేటట్టుగా చూడాలన్నది నా కోరిక. అంతేగాని నాకేదో తగాదు పట్టుకొని చేయాలని కాదు. అది ప్రజల తీర్పు శిరసావహిస్తాం. అది ఎమ్మెల్యే అయ్యాడు, డెఫినెట్గా he got power. అట్లాగే జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం మాకు ఉంది. నేను మటుకు మా జనసేన కార్యకర్త కోసం నేను కోరాను.
అంటే పార్టీలో మీకు ఎటువంటి బాధ్యతలు ఇస్తారు?
నేను ఏ డిమాండ్ పెట్టలేదు, నాకు ఆ పదవి ఏమని చెప్పలేదు, ఏమీ ఏం లేదు. pawan kalyan గారు ఒకటే చెప్పారు, నేను నేను మనం కలిసి పని పనిచేద్దాం, నేను అన్ని బాగా చూసుకుంటాను అని చెప్పాడు. అంతే, మేము అడగలేదు. ఆయన మనం
మీరేమో కొన్ని డిమాండ్స్ పెట్టారు, అందుకనే లేట్ గా ఆయన తోటి జాయినింగ్ లేట్ అయింది, లేదా ఆయన కలవడం లేట్ అయింది.
అమ్మా నేను ఒక ఒకటే చెప్తున్నానమ్మా, నా మనస్తత్వం ఒంగోలులో ప్రజలు అడగండి.
ఇటువంటి
నేను పవర్ కోసం ఎప్పుడు పాకులాడలేదు. పవర్ కోసం పాకులాడితే ఆ రోజు మంత్రి పదవి వదులుకునేవాడిని కాదు. ఫోర్ ఇయర్స్ కంబైన్ స్టేట్లో మైన్స్ మినిస్టర్గా ఉన్నాను. ఒక్క నిమిషం ఆలోచించుకుంటూ వచ్చాం. పవర్ కోసం ఎప్పుడూ ఆలోచించలేదు. ఇప్పుడు కూడా ఒక్క డిమాండ్ అడగండి, ఏమన్నా పార్టీలో ఉన్నటువంటి నాయకులు అక్కడ ఉన్నారు కదా, ఒక్క డిమాండ్ కూడా నేను అడగలేదు. ఒకటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు pawan kalyan కలవకుండా నేను రాజీనామా చేసి వచ్చాను. డిమాండ్ చేసేవాడిని అయితే రాజీనామా చేయకుండా వచ్చి మాట్లాడేవాడిని కదా. దానికి ఏ ఏం ఏం చేసిన దానికైనా నేను సిద్ధంగా వచ్చాను. నేను ఈరోజు రాజీనామా చేసి వచ్చాను.
సార్, వైసీపీలో అంత అన్యాయం
చెప్పాను బాబు, నాకు రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, నాకు ఇప్పుడే చెప్తున్నా, రాజశేఖర రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టాడు, ఆయన కుటుంబం కదా అని చెప్పి భరాయించాను. కొన్ని రోజులు ఏడ్చుకునే రోజులు ఉన్నాయి, నా కళ్ళ నీళ్లు కూడా ఇనిగిపోయినాయి, అదే పరిస్థితి అది. అయినా కూడా రాజశేఖర్ గారు గుర్తుకొచ్చేవాళ్ళు, మా ఫ్యామిలీకి అట్లా గుర్తుకొచ్చేవాళ్ళు. కానీ ఈరోజు ఎన్ని రకాలుగా ఇంకా ఆయన మారల ఆ కోటరీ, ఆ కోటరీతోనే నడుస్తూ ఉంది, మళ్ళీ అదే కోటరీ నడుపుతూ ఉన్నాడు. ఎక్కడ కూడా అందరూ చూస్తూనే ఉన్నారు, మరి ఏం మార్చలేదు, అదే సిస్టమ్, అదే కథ. నేను ఎప్పుడు కూడా అందరూ అనేవాళ్ళు, రాజమోహన్, మేకపాటి రాజమోహన్ వీళ్ళందరూ కూడా అనేవాళ్ళు, వాసు నువ్వు ఒక్కడివే ఆయనతో మాట్లాడి గట్టిగా మాట్లాడేవాడు అని. నేను అన్ని కూడా ప్రజల్లో జరుగుతున్నటువంటి లోటుపాట్లు నేను అన్ని కూడా చెప్పేవాడిని ఆయనకు. దానికి ఆయన ఆయన నన్ను ఇదేంది ఇట్లా నెగిటివ్గా చెప్తాడనే ఆలోచన ఉంది. ప్రజల్లో జరిగేది చెప్పడం కూడా ఆయన రుచించేది కాదు. అది నా పరిస్థితి. అందువల్ల నే ఇప్పుడు నేతలు అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు తీసుకుంటామంటే దానికి మాట్లాడేదానికి సిద్ధంగా ఉన్నాం. బట్ ఎమ్మెల్యేలు రాజీనామా చేసి రావాలనే పరిస్థితులు ఉన్నట్లుంది. మరి అది నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఒకవేళ ఏమన్నా అవసరమైతే నేను తీసుకొచ్చేదానికి సిద్ధంగా.
సార్ దా-
సార్, ఇంకా ఎవరెవరు టచ్ లో ఉన్నారు జనసేన?
నాకు తెలియదు.
సార్ దామచర్ల జనార్దన్ గారు ఆయన
సార్ మీరు సీనియర్
ఇప్పుడు ఉదయ్ భాను గారు కూడా రేపు ఇరవై రెండు చేరుతున్నారు.
ఆ,
సార్ సార్ మీరు కూడా వైసీపీలో సీనియర్ లీడర్, చాలా మంది టచ్లో ఉంటారు. వాళ్ళని ఎవరినైనా జనసేనలో తీసుకొచ్చే ఆలోచన ఉంది?
డెఫినెట్గా నాయకుడు పలానా వాళ్ళు మంచివాళ్ళు, బాగు బాగుంటుంది మన పార్టీ కంటే నా సాయశక్తిలా కృషి చేసి వాళ్ళు తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాను.
సార్, దామచర్ల జనార్దన్ గారు వ్యాఖ్యానించారు టీడీపీ.
ప్రయత్నం ఆయన చేస్తాడు. మనకి మనకేం లేదు. నాకు ఇప్పుడు నేను ఒక్కటే చెప్పాను, మొన్న ఈ మధ్య కొన్ని ఫైవ్ ఇయర్స్లో జరిగిన అవినీతి ఏదో పెట్టారు. నేను లెటర్ రాసినాను చంద్రబాబు నాయుడికి, ఆయన ఏదో ఆరోపించాడు, అవన్నీ ఎంక్వైరీ పెట్టండి చేయండి అని కూడా చెప్పాను. ఇప్పుడు కావాలని ఆరోపణలు అనేది కరెక్ట్ కాదు కదా. ఏదైనా.